హలో గాయ్స్, వేడి వేడి జొన్న రొట్టెతో వచ్చేసాను. ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ఇలా అయితే బౌల్లో జొన్న పిండి, ఒక బౌల్లో వాటర్, అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం చపాతీ పిండి ఉప్పు వేసుకొని చల్లటి వాటర్తో తడుపుకుంటాం కదా, ఇది అలా అయితే కాదండి. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకున్నాం కదా, వాటిని చేతు వేడి ఎంత పట్టగలదో అంత వేడి చేసుకొని కలుపుకోవాలన్నమాట. అలా పూర్తిగా పిండిని కలిపేయకూడదు ఉండలాగా. మనకి ఒక రొట్టెకి సరిపడా ఎంత అవసరమో అంతే కలుపుకోవాలి. ముందుగా అయితే తడి పొడిగా పిండిని కలిపి ఒక దగ్గరకు పెట్టుకోవాలన్నమాట. ఈలోగా పెనం కూడా వేడెక్కుతుందని దాన్ని కూడా ఆన్ చేశాను. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే వచ్చేసాయి. చూడండి, పిండిని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని వాటర్ని పోసుకుంటూ కాస్త తడి పొడిగా అయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని మనకి ఒక రొట్టెకి ఎంత అవసరమో అంత పిండిని తీసుకొని అదే వేడి వాటర్తో ఉండగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీరు నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కూడా చెప్పండి, నేను చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొత్త కదండి, అందుకని ఇలా నాకు తెలిసిన విషయాలను అయితే మీతో షేర్ చేసుకోవడానికి వీడియోస్ చేస్తూ ఉంటాను. నా నుంచి మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాటిని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, ఇలా అయితే పిండిని ఒక రొట్టెకి సరిపడా ముద్దలాగా చేసేసుకుంటున్నాం కదా. చూడండి, చక్కగా ఇలా ఒక రొట్టెకి సరిపడా అయితే చేశాను. కాకపోతే ఇది చపాతీ కర్రతోనో పీటతోనో కాకుండా ఇలా తడి కర్చీప్తో చేసుకోవాలి. తడి క్లాత్ మీ దగ్గర ఏదైతే ఉంటే అది తడుపుకొని ఇలా చక్కగా పరుచుకొని దాని మీద వాటర్ స్ప్రెడ్ చేసుకొని దాన్ని వేళ్ళతో అయితే స్ప్రెడ్ చేసుకోవాలి రొట్టెని. చూడండి, చక్కగా వస్తుంది. నేను కూడా బాగా సీనియర్ ఏం కాదు, దాదాపుగా ఒక 5-6 నెలలు ఇప్పుడైతే సీనియారిటీ వచ్చేసింది. అంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నాం కానీ రెగ్యులర్గా చేసుకునే వాళ్ళం కాదు, ఇప్పుడైతే చేసుకుంటున్నాం. ఈ జొన్న రొట్టెల వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. అందరూ చెప్పడమే, మేము ట్రై చేద్దామని చేసాము. షుగర్ లెవెల్స్ అయితే 300 ఉంటే 150కి పడిపోయిందండి ఈ జొన్న రొట్టెలు డైట్ రోజు నైట్ తినడం వల్ల. ఒకటే పూట అన్నం, నైట్ జొన్న రొట్టెలు అనమాట. అట్లా చూడండి, మామూలుగా అయితే ఇనుప పెనం అయితే చాలా టేస్టీగా ఉంటాయండి జొన్న రొట్టెలు. కాకపోతే ఇక్కడ నాకు అవైలబుల్లో లేదని చెప్పి నేను దోశ ప్యానం అయితే యూస్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఉంటే మాత్రం మీరు ఇనుప పెనంతోనే ట్రై చేయండి. ఇలా రొట్టెలను అయితే కాల్చేసుకుంటున్నాము. ఒకటి కాగానే ఒకటి పిండి రెడీగా చేశాను. అక్కడ ప్లేట్లో మీకైతే కనిపించాయి కదా, ఉండ, పిండి, రొట్టె అన్నీ సపరేట్ సపరేట్గా ఎప్పుడు ఏది అవసరమో అది తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి అయితే శనగపప్పు తోటకూర కాడల కర్రీతో నేనైతే సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు అది కూడా నేనే టేస్ట్ చేయాలి, అందుకని నేనే టేస్ట్ చేసి చెప్తాను చూడండి. నేను చేసుకున్నది నేనే కాదు, మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.